ఇతర అందరు అధికారులు కలిసి సార్ ఆదేశానుసారం యాక్షన్ ప్లాన్ రెడీ చేసినాం సార్. ముఖ్యంగా అందులో మన గొల్లపల్లి టైల్ ఎండ్లో చాలా వాటర్ స్కార్సిటీ ఉంది, తాగునీటికి కూడా చాలా ఇబ్బంది ఉంది సార్. గొల్లపల్లి ఇక్కడ కూడా ఒక 2 ట్యాంకులలో వాటర్ రావడం లేదు. తర్వాత ఓవరాల్ మనకు చాలా గొల్లపల్లి ఈ కంపారిటివ్లీ ఈ 6 నియోజకవర్గ అంటే మండలాల కంటే గొల్లపల్లి కొంచెం వాటర్ ప్రాబ్లం ఎక్కువ.
హోదాలో ఉన్నటువంటి మా మిత్రులందరూ కూడా మనస్ఫూర్తిగా నమస్కారాలు తెలియజేసుకుంటూ, మా పాత్రికేయ మిత్రులకు నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నామా. అందరికీ నమస్కారం.
ఇచ్చిన సందేశాన్ని మేము చూసి మేము ఆల్రెడీ సార్ మీరు ఎంత యాక్సిడెంట్కి మేట్ అయ్యి కూడా హాస్పిటల్లో ఉండి మరి సార్ ఆదేశానుసారం ముఖ్యంగా మన
నెక్స్ట్ చిలోకోడుకు సంబంధించి రెడీ ఉన్న చిలోకోడు రాజభద్ర లక్ష్మి, కొండవేని లింగవ్వ, రాచభద్ర లక్ష్మి, రాచభద్ర లక్ష్మి, కొండవేని లింగవ్వ లక్ష్మి, రమణపేట ప్రజలు అండి. నాంపల్లి రాజమణి. పేర్లు విషయాలు రాండమ్మా. తాండ్ర లక్ష్మి అయిపోయింది. మేదర్ సార్ గొల్లపల్లికి సంబంధించి ఒక 2 చెక్కులు ఇస్తాం. వేణుమాట్ల సంబంధిత ప్రజాప్రతినిధులు అండి. కొండ్ర సత్తమ్మ, వేణుమట్ల సత్తమ్మ, మేకల సుగుణ, మేకల సుగుణ, వేణుమట్ల మేకల సుగుణ.
మేము బాగా బాధపడాలన్నా
నెక్స్ట్ అగ్గిమల్లకు సంబంధించి అగ్గిమల్ల లక్ష్మి. తర్వాత బొంకూరు భానుక లక్ష్మి. తొందర రాండమ్మ పేరు పిలిచిన వాళ్ళు. దేవిరాజపల్లికి సంబంధించిన ప్రజాప్రతినిధులు. తర్వాత నెక్స్ట్ చందోలి జక్కుల సాయమ్మ.
గొల్లపల్లి మండలంలో వివిధ గ్రామాలకు వచ్చినటువంటి మా సోదరిమణులు కళ్యాణ లక్ష్మి లబ్ధిదారులు 119 మంది, వేదికపై ఉన్నటువంటి మిత్రులు స్థానిక గొల్లపల్లి తహసీల్దార్ గారు, ఎంఆర్ఓ గారు, అదేవిధంగా జిల్లాకు సంబంధించినటువంటి స్పెషల్ ఆఫీసర్, ఈ గ్రామ పంచాయతీ స్పెషల్ ఆఫీసర్ గారు సాయిబాబా గారు, ఎందుకంటే ఈ సర్పంచుల యొక్క పదవీ కాలం ముగిసిన తర్వాత రాష్ట్ర ప్రభుత్వం ప్రతి గ్రామానికి స్పెషల్ ఆఫీసర్గా నియమించడం జరిగింది. మరి సాయిబాబు గారు స్పెషల్ ఆఫీసర్ గారు, ఎంపీటీసీ గారు, వేదిక పైనటువంటి మా మిత్రులందరూ కూడా కళ్యాణ లక్ష్మి యొక్క పథకాన్ని మీకు తెలుసమ్మా, గత ప్రభుత్వంలో పాలకులు ఏదైతే అమలు చేసే పథకాన్ని మన రాష్ట్ర ప్రభుత్వంపై నూతనంగా ఏర్పడ్డ నూతన ముఖ్యమంత్రిగా రాష్ట్ర ముఖ్యమంత్రి పెద్ద రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో మన ప్రభుత్వంపై ఆర్థికంగా ఎంత పెద్ద ఒత్తిడి ఉన్నప్పటికీ పేదవాళ్ళకు చెందాల్సినటువంటి కళ్యాణ లక్ష్మి పథకాన్ని నూతన ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం కూడా అమలు చేసే విధంగా కార్యాచరణ చేసి ఈరోజు 119 మంది లబ్ధిదారులకు సుమారు 1,09,13,804 రూపాయలు ఇలా రాష్ట్ర ప్రభుత్వం, జిల్లా కలెక్టర్, అదేవిధంగా మండలానికి సంబంధించిన అధికారుల ద్వారా 119 లబ్ధిదారులు.